నమస్తే. ఈరోజు మనము thyroid ప్రాబ్లమ్ని తగ్గించుకోవడానికి యోగాలో ఉన్న పరిష్కార మార్గాల గురించి తెలుసుకుందాం. ప్రాణాయామ అండ్ ముద్రలు మనకు thyroid సమస్యను తగ్గించడానికి బాగా సహాయపడతాయి. ఇందులో ఉజ్జయి ప్రాణాయామ. ఉజ్జయి అంటే ఉజ్ అంటే అప్, జై అంటే విక్టరీ. అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మన ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది అని ఉజ్జయి అంటే. ఈ ఉజ్జయి ప్రాణాయామ మన త్రోట్ మజిల్స్ని బాగా స్ట్రెంగ్తన్ చేస్తుంది. విశుద్ధి చక్ర, మనకు విశుద్ధి చక్రని యాక్టివేట్ చేస్తుంది. తద్వారా మన thyroid ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. ఈ thyroid గ్లాండ్ని కూడా చక్కగా స్టిమ్యులేట్ చేస్తుంది. ఈ ఉజ్జయి ప్రాణాయామాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా మనకు thyroid ప్రాబ్లమ్స్ తగ్గడంతో పాటుగా వాయిస్ బాక్స్ అనేది చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే మాట్లాడేటప్పుడు క్లారిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఫ్లూయెన్సీ అంటారు కదా, క్లారిటీ ఇంప్రూవ్ అవుతుంది. స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్కి కూడా ఈ ఉజ్జయి ప్రాణాయామ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ఉజ్జయి ప్రాణాయామాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేయాలనేది తెలుసుకుందాం. త్రోట్ మజిల్స్ని మెల్లగా లోపలికి సక్ చేస్తున్నట్టు బ్రీత్ చేయాలి. అప్పుడు మనకు చిన్న పిల్లలు గురక పెట్టినట్లు గురక సౌండ్ లాగా వస్తుందన్నమాట. మనం లేదు అంటే గార్గిలింగ్ చేస్తాం కదా, అలా గార్గిలింగ్ సౌండ్ వస్తుంది. అలా చేస్తూ ఉన్నప్పుడు ఈ త్రోట్ మజిల్స్ని బాగా సక్ చేస్తూ ఉన్నప్పుడు త్రోట్ మజిల్స్ అంతా కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి. అప్పుడు మనకు బ్రీతింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. తర్వాత రైట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నాస్ట్రిల్ ద్వారా మాత్రమే ఎగ్జలేషన్ అనేది చేస్తాం. ఒకసారి బేసిక్ ఉజ్జయి ప్రాణాయామాన్ని సాధన చేసి చూద్దాం. ఏ ప్రాణాయామ చేస్తున్నా సరే బ్యాక్ బోన్ అనేది చాలా స్ట్రైట్గా ఉండాలి. మనం నిటారుగా కూర్చోవాలి. ఇలా షోల్డర్స్ని రోల్ చేసుకుని బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకోవాలి. చూడండి, ప్రాక్టీస్ చేద్దాము. ఇలా సౌండ్ చేస్తూ ఇన్హలేషన్ అన్నమాట. తర్వాత ఎగ్జలేషన్ లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి ప్రాక్టీస్ చేయాలి. రెండవసారి మళ్ళీ ప్రాక్టీస్ చేద్దాం. చూడండి, ఎంతసేపు మనము సౌండ్ చేసామో అంటే బ్రీతింగ్ చేసామో అంతసేపు రైట్ నోస్ని క్లోజ్ చేసి మెల్లగా ఎగ్జలేషన్ అనేది చేయాలి. ఈ ఉజ్జయి ప్రాణాయామ చేయడం ద్వారా బాడీలో కొంచెం హీట్ జనరేట్ అవుతుంది. అందుకని ఆ హీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం రైట్ నోస్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నోస్ నుంచి ఎగ్జలేషన్ చంద్రనాడి నుంచి చేయడం అనేది జరుగుతుంది. ఇందులో సెకండ్ వేరియేషన్, మనము బ్రీతింగ్ చేసిన తర్వాత జలాంధర్ బంద్ అంటే కుంభకాన్ని నెక్ని డౌన్ చేసి కుంభకం చేసి కొద్దిసేపు బ్రీతింగ్ని హోల్డ్ చేసి లెఫ్ట్ నోస్ నుంచి యాజ్ it is exhalation అనేది చేస్తాం. మళ్ళీ చేద్దాం చూడండి. ఎక్సేల్ లెఫ్ట్ నోస్ట్రిల్ నుంచి, రిలీజ్. ఇలా మూడు నుంచి ఐదు సార్లు ఉజ్జయి ప్రాణాయామాన్ని ఉదయము మరియు సాయంత్రం మనం సాధన చేస్తూ ఉంటే thyroid ప్రాబ్లం నుంచి మనము చాలా తొందరగా సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కాంబినేషన్ ఆఫ్ ముద్ర కూడా మనకు thyroid ప్రాబ్లమ్ని చాలా తొందరగా తగ్గించేస్తుంది. ముద్ర మనకు కాంబినేషన్ శంఖ ముద్ర చూడండి. లెఫ్ట్ పామ్లో ఇలా రైట్ థంబ్, ఈ రైట్ థంబ్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. లెఫ్ట్ థంబ్ ఉంది కదా, ఈ రైట్ ఫోర్ ఫింగర్స్ని ఇలా కింద నుంచి బాగా గమనించండి, ఇలా కింద నుంచి పైకి తీసుకొచ్చి ఇలా టచ్ చేస్తాం. హృదయ స్థానంలో ఉంచుకోవచ్చు. షోల్డర్ కనుక స్టిఫ్గా ఉన్న వాళ్ళు ఇలా చక్కగా ఒడిలో పెట్టుకోవచ్చు, ల్యాప్లో ఉంచుకోవచ్చు. డీప్ బ్రీతింగ్ తీసుకొని బ్రీత్ అవుట్ చేస్తూ మకార శబ్దాన్ని మనం ఇప్పుడు టూ టైమ్స్ అనేది సాధన చేద్దాం. చూడండి, డీప్ బ్రీతింగ్. మకారం యొక్క వైబ్రేషన్స్ని గమనిస్తూ నిశ్శబ్దంగా శ్వాసని గమనిస్తూ రెండు నిమిషాలు ధ్యాన స్థితిలో ఉంటే మనకు మనస్సు చాలా ప్రశాంత స్థితికి వెళ్తుంది. యాంగ్జైటీ, స్ట్రెస్, డిప్రెషన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకు మెల్లమెల్లగా తగ్గిపోతాయి.
రెండు నుంచి ఐదు నిమిషాలు సాధన చేసిన తరువాత మెల్లగా రెండు చేతులను విడిచిపెట్టి పామ్స్ని రబ్ చేసుకుని నెక్ పైకి లిఫ్ట్ చేసి త్రోట్ మజిల్స్ని మసాజ్ చేయాలి. ఐస్ని బ్లింకులు చేస్తూ ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఉజ్జయి ప్రాణాయామ మరియు శంఖముద్ర ఉదయము సాయంత్రము సాధన చేస్తూ ఉంటే మనకు ఈ thyroid ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. thyroid ప్రాబ్లం ఈ మధ్య ఎక్కువ అయిపోయింది. ఇది హెరిడిటరీ ద్వారా రావచ్చు, లేదు అంటే ఊబకాయం వల్ల రావచ్చు, లేదు అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మనము అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువ తినడం, జంక్ ఫుడ్కి బాగా అలవాటు అయిపోవడము, కూల్ డ్రింక్స్ బాగా ఎక్కువ తాగడము, అన్హెల్దీ ఆయిల్స్ తోటి చేసిన ఫుడ్స్ అంతా తినడం వల్ల కూడా మన విశుద్ధి చక్ర అనేది ఆ స్టిమ్యులేషన్ అనేది తగ్గిపోయి, thyroid గ్లాండ్ స్టిమ్యులేషన్ అనేది తగ్గిపోయి మనకు ఈ thyroid సమస్యలు వస్తున్నాయి. thyroid సమస్య ఉంది అంటే thyroid సమస్య వల్ల ఊబకాయం వచ్చేయడము, జుట్టు బాగా రాలిపోవడము, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడము, అన్వాంటెడ్ హెయిర్ అనేది రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాం కదా. ఇన్ఫర్టిలిటీ సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఈ thyroid ప్రాబ్లం అనేది మెయిన్ ప్రాబ్లం అయిపోయింది. ప్రతిరోజు యోగ సాధనతో పాటుగా ఇలా ఉజ్జయి ప్రాణాయామ మరియు శంఖముద్ర సాధన చేశారు అంటే మనకు thyroid ప్రాబ్లం నుంచి తొందరగా బయటపడవచ్చు. ప్రతిరోజు సాధన చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మీరు కమెంట్ చేయండి. ఎలాంటి హెల్త్ ఇష్యూస్కి సొల్యూషన్ కావాలి అన్నది నేను యోగాలో ఉన్న మార్గాలని తెలియచేస్తాను. నమస్తే.